చెప్పండి సార్, ఏం పేరండి?
నవధాన్య శ్రీనివాస్ రెడ్డి, Navadhanya seeds two double eight two double eight ఇది బాగుంది, ఎక్సలెంట్.
నా ఏ వెరైటీ అండి ఇది? Two double eight. ఎలా ఉందండి వెరైటీ? ఎక్సలెంట్. సార్ చెట్లు చూపిరా సార్, ఎలా ఉందో కింద నుంచి పైదా చూపిండి. ఇప్పుడు మీ ఏరియాలో ఈ రకాలు వేస్తారండి ఓపీ వెరైటీలు?
మా రకాలు మేము ఓపీలు వేస్తాం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి, కానీ ఇంత కాపు దేంట్లో కనబడలేదు.
ఆ, ఆ,
ఈ బాగా వైరస్, ఇవి త్రిప్స్ బాగా అటాక్ అవుతుంది.
ఆ,
అది ప్రభావం దీంట్లో కనబడట్లేదు. త్రిప్స్ అనేది దీనికి రాలే, వచ్చినట్టు కనబడతలేదు.
ఓకే. ఆ, ఉమ్, ఆ,
దాని ఆనవాళ్ళు లేవు, తాలు శాతం లేదు. ఎక్కడ కూడా సేమ్ సైజు, పైన ఉన్న సైజు ఇక్కడ సైజు సేమ్ ఉంది, ఇక్కడ సైజు ఇక్కడ సైజు సేమ్ ఉంది, ఇంత హైట్ మీద కూడా.
ఉమ్, ఉమ్.
అది ఇది ఒక ముప్పై ముప్పై ఐదు నలభై,
ఇప్పుడు దిగుబడి ఎంత రావచ్చు వెరైటీ ఇది?
ముప్పై నుంచి ముప్పై ఐదు ఈజీగా వస్తుంది.
ఇది కొంచెం వాటర్ ఉంటే నలభై క్వింటాల దాకా కూడా వచ్చే
వాటర్ ఉంటే నలభై.
అంటే ఇది నీటి ఎత్తడి అండి, వర్షాలు లేవు, కాలువలు లేదు, నీటి ఎత్తడి మీద పండి పంట సార్ ఇది.
నీటి వర్షాలు లేవు. అదే నీటి ఎద్దడి కనబడుతుంది ఈ కాయలో, ఈ పచ్చకాయలో కనబడుతుంది.
ఆ. సార్ మీరు చెప్పండి సార్, ఎలా ఉందండి వెరైటీ?
చాలా బాగుందండి. ఒక్క కాపు కింద సైజు అంతే ఉంది కాయ, మీదికి వచ్చే వరకు కూడా అదే సైజులో ఉంది
ఉమ్.
అదే సైజు ఉంది కాయ,
కాయ. ఇంకా వాటర్ సరిగా లేవు దీనికి, కానీ ఉంటే నలభై క్వింటాలు చిల్లర తీసేంత దమ్మున్నది.
ఇది కూడా
ఇప్పటి చిలకలో కూడా మంచి వైరస్ రాలే, నల్లి రాలే. మీది కాపు కూడా ఇక చిన్న ఇంత మొక్కకు కూడా ఒక ఐదు ఫీట్ల మొక్కకు కూడా ఇంకా పిందె పడుతూనే ఉంది.
హైట్ బాగా ఐదు ఐదు అడుగులు పెరుగుతుంది.
చాలా ఐదు అడుగులే పెరుగుతుంది.
ఐదు అడుగులు పెరుగుతుంది.
కింద నుంచి మీద దాకా ఒకటే సైజులో వస్తుంది.
పెరగడం వల్లనే దీనికి దీని దీని
చాలా కలర్ బాగుంది, షైనింగ్ తొడిమేసి కూడా చాలా నెంబర్ వన్ ఉన్నది. అసలు దీనికి వంక పెట్టవలసిన పని లేదు. చూడండి పచ్చికాయ రెండో రెండో తంతే, ఫస్ట్ తంతే మొత్తం ఇట్లా పండు పండింది, రెండో తంతే మొత్తం ఇట్లా పచ్చికాయ. కింద మళ్ళీ మీద కూడా మంచిగా పూతలు చూడండి, పూత చూడండి, పూత ఇక మన మనిషి నిలువలో కూడా పూత కాత, కింది స్టెప్ మొత్తం పండు పండుతుంది, మీద స్టెప్ మొత్తం కాయ, మళ్ళీ మీద కొసలు ఎగురేస్తుంది.
తాళ్ళు జీరో
మూడు తంతలు కాస్తుంది కాబట్టి ఇది నలభై క్వింటాలు ఈజీగా తీస్తుంది
మూడు మూడు స్టెప్పులు కూడా అంతే సైజు.
జీరో తాలుగా జీరో.
దీన్ని. వందకు వంద శాతం నలభై క్వింటాలు తీసే దమ్మున్నది దీంట్లో.
చాలా ఎక్కడి ఎన్న
దీన్ని నమ్మకంగా మేము అంతా ఏకముడిగా ఈ విత్తనం పెడదాం.
నలభై క్వింటాలు ఎకరానికి ఈజీగా
చెప్పండి అన్న, మీ అభిప్రాయం చెప్పండి, ఎలా ఉందండి వెరైటీ?
బాగుంది.
బాగుందంటే ఇప్పుడు తేడా అయింది మీ ఏరియాలో మీరు వేస్తారు కదా, వాటికి తేడా అయింది.
ఇది బాగా కాసింది, వెరైటీ బాగుంది. Two double eight
ఇప్పుడు కాపు చిక్కదనం ఉంది, ఎడకాపు సార్ ఇది?
ఎడగా చిక్కడి
చిక్కటి కాపు,
చిక్కడి
చిక్కడి కాపు,
కాపు,
కాపు.
ఎడకాపులు కాదు.
చిక్కడి కాపు మూడు స్టెప్పులు వచ్చింది.
సైజు కూడా సూపర్ ఉంది.
సైజు బాగుంది, కొంచెం మంచి సైజు కూడా వచ్చింది, నెంబర్ వన్ ఉన్నది. పచ్చికాయ కూడా ఉన్నది, మళ్ళీ కూడా మీద కూడా పూత వస్తున్నది.
ఇక ఇది మా సైజు కాయ, ఇది ఇక్కడ సైజు కాయ,
బాగుంది.
అంటే మీరు వేసినంత ముందు ఇప్పుడు వేసిన వెరైటీకి ఈ సైజు ఉంది, కానీ ఇప్పుడు వీళ్ళ నవధాన్య వాళ్ళది టూ డబుల్ అనే విత్తనం ఈ సైజు ఉంది.
ఇది మాది. ఈ సైజు ఉన్నది. ఇక ఈ సైజు ఉన్నది, మొత్తం ఈ సైజు ఉన్నది.
ఎలా ఉందండి మీ అభిప్రాయం ప్రకారం వెరైటీ ఇప్పుడు?
బాగుంది,
ఇది సీడ్ అనే వేసుకునే దానికన్నా ఎర్ర బంగారం పండించినట్టే ఉన్నది. దీన్ని చూస్తే అన్ని ఐదు వందల రూపాయల లోట్ల షర్ట్లే, ఒక్కొక్క షర్టుకు నాలుగు లోట్లు, ఐదు లోట్లు, ఆరు లోట్లు, అన్ని లోట్ల పైసలు ఈ పంట ఇది.
నేను చూస్తేనే అనిపిస్తుంది పని.
Okay sir, మీ చుట్టుపక్కల వాళ్ళకి మీ రైతులందరికీ తెలియజెప్పండి సార్ వెరైటీ
నల్ల బంగారం, ఎర్ర బంగారం ఇది.
మొత్తం ఇక ఇదే పెడతాం ఇక.
గురించి. నవధాన్య వాళ్ళది two double eight.
okay.
ఖచ్చితంగా two two double eight Navadhanya seeds వాళ్ళది, వెయ్యి ఎకరాలు.
Okay sir.
నెక్స్ట్ పెట్టుడు ఊళ్ళే.